క్రీస్తు రక్త సంబంధులైన ప్రభువు బిడలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని క్రమంగా చూడండి. మీకు మీ కుటుంబాలకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాలు మీకు అందించబడుతూ నమ్ముతూ ఉన్నాం. మరి ఖచ్చితంగా దేవుని బిడ్డలారా, దీన్ని ఇతరులకు మీరు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేయగలం. అలాగే దేవుని బిడ్డలారా గమనించాలి, కడవరి దినాల్లో మనం ఉంటున్నాం. మనం ఎంతగా దేవుని మాటలు వింటామో అంతగా మనం మేలు పొందుకుంటాం. మరి ముఖ్యంగా ఈ కల్వరి దీవెన కార్యక్రమంలో మీ అందరికీ చెప్పే ప్రత్యేకమైన మనం ఏమిటంటే, మీరు మీ సేవకులను మీ సంఘాలను గౌరవించండి. మీ సంఘాన్ని మానకుండా మీ సంఘానికి వెళ్ళండి. మీరు సమయం దొరికినప్పుడు మాత్రమే ఈ మాటలు విని ఆత్మీయ మేలు పొందుకోగలరని దేవుని సేవకుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. మంచిది దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక చిన్న మాటను చదువుకుందాం, దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ఈరోజు గమనించాలి, చాలాసార్లు కొంతమంది భార్యలు చెప్తూ ఉంటారు, అయ్యా నేను ఇంట్లో ఎంత చాకరీ చేసినా నా భర్త నన్ను పలకరించడు, కనీసం నా పిల్లలు కూడా అమ్మా అని కూడా పలకరించరు అని చాలామంది చెప్పేటువంటి తల్లిదండ్రులు, తల్లి భార్య ఉన్నారు. ఈరోజు భర్తను కూడా పలకరించే భార్య లేని వారు ఉన్నారు. వృద్ధాప్యములు ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఇంట్లో ఉంటే వారిని పలకరించే వారు కూడా కొదువవుతున్నారు. ఈరోజు దేవుళ్ళను నేను మీతో పంచుకునే అంశం ఏంటంటే ఆయన పలకరింపు. ఈరోజు మీరు గమనించాలి, ఈరోజు పలకరింపు ద్వారా మానవ జీవితాలు ఎంత ప్రభావితంగా ఉంటాయో ఒకసారి మనం గమనిద్దాం. పరిశుద్ధ లేఖనములోంచి దేవుని బిడ్డలారా, మార్కు రాసిన సువార్త ఆరో అధ్యాయము యాభైవ వచనములో ఉన్నటువంటి మాట, వెంటనే ఆయన వారిని పలకరించి అని రాయబడి ఉంది. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన శరీరధారిగా ఉన్నటువంటి దినాలలో ఒకరోజు తన శిష్యులు ప్రయాణం చేస్తున్నారు దోణిలో. ప్రభువు వారిని అంట వెంటనే పలకరించాడట. ఏ సమయములో అంటే దేవుని బిడ్డలారా, వారు శ్రమలో ఉన్నప్పుడు, వారు భయములో ఉన్నప్పుడు, వారి ఇబ్బందులో ఉన్నప్పుడు వెంటనే ఆయన వారిని పలకరించాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు గమనించాలి, నేను మీతో పంచుకునేటువంటి అంశం ఏంటంటే ఆయన పలకరింపు. ఈరోజు ఆయన పలకరింపులో ఓదార్పు ఉంది, ఆయన పలకరింపులో దేని మీద కనికరం ఉంది, ఆయన పలకరింపులో ధైర్యం ఉంది, ఆయన పలకరింపులో ప్రేమ ఉంది, ఆయన పలకరింపులో దేని మీద సంతోషం ఉంది, ఆయన పలకరింపులో ఆదరణ, ఆయన పలకరింపులో దేవుని బిడ్డలారా దీవెన ఉంది. ఆయన పలకరిస్తే నీకు ఆరోగ్యం, ఆయన పలకరిస్తే నీకు సమాధానం. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన పలకరించాడు అంటే దేవుని బిడ్డలారా, మానవ జీవితాలలో ఆయన మేలు చేసే దేవుడై ఉన్నాడు. చూడండి, నేను ముచ్చటగా రెండు మాటలు మీ ముందుకు తీసుకొస్తాను. జాగ్రత్తగా దేవుని మాటలు విని ఖచ్చితంగా యేసయ్య నిన్ను పలకరిస్తాడనే ధైర్యంతో నువ్వు ముందుకుండగలవు. ఎవరిని పలకరిస్తాడు ఇంతకీ? దేవుని బిడ్డల వాక్యంలో చూద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తనలో దేవుని బిడ్డలారా, నూట ఏడవ వచనంలో భక్తులు అంటున్నాడు, అయ్యా నేను శ్రమ పడుచున్నాను, నీవు నాతో మాట్లాడి నన్ను బ్రతికించు అంటున్నాడు కీర్తనాకారుడు. నిజమే, నువ్వు ఏ శ్రమలో ఉన్నావో అమ్మా, ఏ ఉపద్రవములో ఉన్నావో, ఏ దుఃఖములో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో నాకు తెలియదు, కానీ సర్వశక్తివంతుడైన దేవుడు నీవు శ్రమలో ఉన్నప్పుడు ఆయన తప్పనిసరిగా పలకరించే దేవుడు. ఈ లోకములో నీ భర్త పలకరించకపోవచ్చు, నీ బంధువులు పలకరించకపోవచ్చు, నీ స్నేహితులు పలకరించకపోవచ్చు, కానీ ఈ భూలోకానికి వచ్చిన లోక రక్షకుడైన యేసయ్య ఆయన నిన్ను పలకరించే దేవుడు. చూద్దామా దేవుని వాక్యములో పరిశీలన చేద్దాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మనం చూచినప్పుడు దేవుని వాక్యములో దేవుని బిడ్డలారా ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, లూకా రాసిన సువార్తలో పదవ అధ్యాయములో ముప్పై మూడవ వచనములో ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికోకు దిగజారి వెళ్ళాడట. అతను దిగి వెళ్ళినప్పుడు దొంగల చేతిలో చిక్కుకున్నాడు. దొంగలు అతనిని కొట్టి కొన ప్రాణముతో పడవేశారు. ఎవరు ఆ దారిలో ఒక లేవీయుడు వెళ్ళాడు, ఆ దారిలో ఒక యాజకుడు వెళ్ళాడు, కానీ అతను పలకరించిన వారు ఎవరు కూడా లేరు. కానీ సమరయుడు అనగా మంచి సమరయుడు అని అతనికి ఒక పేరు పెట్టారు మన భక్తులు. ఏమన్నారు, ఆ మంచి సమరు దగ్గరికి వెళ్ళి అతనిని పలకరించి, ఆయన పలకరించి ఏం చేశారో తెలుసండి, అతని గాయములు కట్టి పూటకోళ్ళు వాని ఇంటికి చేర్చాడట. ఆ మంచి సమరయుడే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఎవరిని బిడ్డలారా గమనించండి, ఆయన పలకరించే దేవుడు అండి. ఆయన పలకరింపులో నీకేం కలుగుతుందో తెలుసండి, చనిపోయేవాడు బ్రతికాడు, చనిపోయేవాడు బ్రతికాడు. ఈరోజు మీరు గమనించాలి. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, రెండవ మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని విలాప వాక్యములు ఐదవ అధ్యాయము ఏ పదిహేడవ వచనం ఏం రాయబడంటే, ధైర్యము చెడి ఉన్న వారిని దేవుడు పలకరిస్తాడు. అవును, ఈ లోకములో దేవుని బిడ్డలారా అధైర్యంగా ఉన్నప్పుడు, ధైర్యాన్ని కోల్పోయినప్పుడు మనల్ని పలకరించేవారు కొదువైపోతూ ఉంటారు. కానీ నువ్వు ధైర్యాన్ని కోల్పోయినప్పుడు పలకరించేవాడు యేసు క్రీస్తు ప్రభువారు. దేవుని మాటలు మనం గమనిద్దామా? దేవుని చూడండి, ఆగరు అరణ్యములోనికి వెళ్ళి తాను ధైర్యాన్ని కోల్పోయి ఉంది. తన కుమారుడు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. అమ్మా దాహం అంటున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఆ గడియలో దేవుడు ఇదిగో ఆగరుని ఆయన పలకరించి ఆగరు అని ఆమె కళ్ళును తెరిచి తన కుమారుని బ్రతికించుకోవటానికి దేవుని బిడ్డలారా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆగరు యొక్క కళ్ళు తెరిచి తమ కుమారుని బ్రతికించుకోవడానికి నీళ్లు ఇచ్చిన దేవుడు. ఈరోజు ఆయన పలకరింపులో దేవుని బిడ్డలారా నీకేం దొరుకుతుందో తెలుసండి, ఉపకారం దొరుకుతూ ఉంది. ఆ రోజున గమనించాలి, యేసు ప్రభువారు ముందు దేవుని బిడ్డలారా రాళ్లతో కొట్టి చంపడానికి పాపం చేయబడిన స్త్రీని తీసుకొచ్చారు. ఎవ్వరు కూడా ఆమెను పాపము అయిన పాపములు పట్టబడిన స్త్రీని ఆమెను తృణీకరిస్తూ ఉంటే యేసయ్య అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదని పలకరించిన వాడు. ధైర్యాన్ని చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ పాపములో పట్టబడిన స్త్రీతో మాట్లాడిన మంచివాడు నేను ప్రకటించే యేసయ్య ఈరోజు నిన్ను పలకరిస్తాడు. ధైర్యంగా ఉండు. ప్రభువు నిన్ను దీవించునుగాక.